ఆత్మకూరు నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి మాజీ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి గెలుపు కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజా సంఘాల ఐక్యవేదిక, మాలమహానాడు, ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో, అదేవిధంగా మండల కేంద్రంలో ఉన్నటువంటి మర్రిపాడు మండల కేంద్రంలో ఉన్నటువంటి జనసేన నాయకులు నాగరాజ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మండలంలో పర్యటించడం జరిగింది. ఈ మర్రిపాడు మండల సోదరి సోదరులకు ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి మాజీ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారిని, అదేవిధంగా ఎంపీ పార్లమెంటు అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి శాసనసభకు మరియు పార్లమెంటుకు పంపిస్తారని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, హృదయపూర్వకంగా ఓటర్ మహాశయులకు ప్రజా సంఘాల తరపున, ప్రజాస్వామికవాదులు కూడా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాక్షస పాలనకు సమరగీతం పాడాలంటే ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థుల్ని, జనసేన మరియు టీడీపీ, బీజేపీ అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము కోరుకుంటూ, వారికి సంపూర్ణ మద్దతుని ప్రకటిస్తూ, ఆత్మకూరు నియోజకవర్గంలో ఈరోజు మొదటగా మర్రిపాడు మండలంలో జనసేన నాయకులు అన్న నాగరాజన్న గారి ఆధ్వర్యంలో పర్యటించడం జరిగింది. మిగతా మండలాల్లో కూడా రేపటి నుంచి కూడా పర్యటిస్తాము. కాబట్టి దీన్ని ప్రజలందరూ కూడా ఆలోచించి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ కోరుకుంటున్నాం.